ప్రముఖ పుణ్యక్షేత్రమైన మంగళగిరిలో ఇస్కాన్ ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథుడి రథయాత్ర వైభవంగా సాగింది. మంగళగిరి బస్టాండ్ నుండి ప్రారంభమైన ఈ కార్యక్రమానికి రాష్ట్ర విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శ్రీ జగన్నాథుడు, బలరాముడు, సుభద్రల విగ్రహాలకు తొలుత హారతి ఇచ్చిన మంత్రి అనంతరం రథాన్ని లాగి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇకపోతే ఒడిశాలో ఉన్న పూరి జగన్నాథ ఆలయంలో రహస్య గదిని తెరిచేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఆ గదిని తెరిచే అధికారులను సర్పాల భయం వెంటాడుతున్నట్లు తెలుస్తుంది. దీంతో ముందు జాగ్రత్త చర్యగా స్నేక్ క్యాచర్స్, డాక్టర్లను అందుబాటులో ఉంచాలని కోరుతున్నారు. ఈ నెల పద్నాలుగున రత్న భండాగారం అనుకున్న ప్రకారం తెరవనున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తర్వాత ఇంతవరకు పూరిలో ఆ రహస్య గదిని తెరవలేదు. ఐదు చెక్క పెట్టెల్లో వెలకట్టలేని విలువైన ఆభరణాలు ఐదు కర్ర పెట్టెలలో ఉన్నట్లు, పూర్వం వాటిని అప్పుడప్పుడు తెరిచి లెక్క పెట్టేవారని సమాచారం.